హలో అండి, welcome to my channel. ఇవాళ మనం అచ్చమైన ఆంధ్ర స్టైల్ చేపల పులుసు ప్రిపేర్ చేసుకుందామండి. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికోసం నేను పండుగప్ప అంటారు కదండి, సీ బాస్, ఆ చేపను తీసుకున్నాను 1 kg. దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఈ మూడు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, పండుగప్ప అని పేరు వినే ఉంటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తం మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ముక్కలన్నింటికి కూడా ఉప్పు కారం అన్నీ బాగా పట్టాలన్నమాట. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వాటిని పక్కన పెట్టుకుందాం. చూసారు కదా. నెక్స్ట్ మన కర్రీ ప్రిపరేషన్ కోసం స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా ముందుగా మీరు కట్ చేసి పెట్టుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. నూనె కొంచెం వేడైన తర్వాత అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెండు వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మన ఆంధ్రాలో చేపల పులుసుని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదండి. ప్రతి ఒక్కరికి కూడా చేపల పులుసు అంటే చాలా చాలా ఇష్టంగా ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు. మన ఆంధ్రాలో మాత్రం మ్యాక్సిమం అందరూ ఈ స్టైల్లోనే చేస్తూ ఉంటారు. మేమైతే మాత్రం చేపల పులుసు ఇదే స్టైల్లో చేస్తామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు కూడా చేపల పులుసు అనేది చేప బట్టి పులుసుకి టేస్ట్ వస్తుంది అంటూ ఉంటారు కదా, నిజంగా అది కరెక్టేనండి. మనకి చేప ఎంత మంచి చేప తీసుకుంటే పులుసు అంత టేస్టీగా వస్తుంది. సో ఈరోజు కూడా నేను పండుగప్ప అనే చేప తీసుకుంటున్నానండి. అది అందరికీ దొరుకుతూ ఉండొచ్చు మ్యాక్సిమం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఆ చేప అయితే మాత్రం. పులుసుకు కానీ ఇగురుకు కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే నేను టమాటాలు, సన్నగా తరుముకున్న టమాటాలు కూడా వేసుకున్నాను. వాటిని కూడా బాగా కొంచెం మగ్గించాలి పచ్చివాసన పోయే వరకు. నెక్స్ట్ అందులోనే సన్నగా కొంచెం చివర్లు కట్ చేసి వేసుకున్న బెండకాయలు వేసుకున్నానండి. చేపల పులుసులో బెండకాయలు వేసుకొని తింటే టేస్ట్ మాత్రం అసలు వర్ణించలేము, అంత బాగుంటుంది. చేపల పులుసులో బెండకాయలు ఎప్పుడన్నా వేసుకొని ట్రై చేయండి. ఏ స్టైల్ చేపల పులుసు అయినా పర్వాలేదు, అందులో బెండకాయలు వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఫిష్ ఎంత టేస్టీగా ఉంటుందో తెలియదు కానీ బెండకాయలు మాత్రం చాలా టేస్టీగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో కూడా నేను బెండకాయలు వేసుకున్నాను.
కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. చూసారు కదా, బాగా ఫ్రై అవ్వాలి ఇవన్నీ కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి, కొంచెం అడుగంటుతుంది. అడుగంటకుండా చూసుకోండి. నెమ్మదిగా నెమ్మదిగా మిక్స్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి చేపల పులుసు అనేది ఎప్పుడూ కూడా వెడల్పైన గిన్నెలోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే చేపలు ఒకదాని మీద ఒకటి పడకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ మనం మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలన్నింటినీ కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మనం వెడల్పైన గిన్నె తీసుకుంటేనే ఇలా పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. నేను ఇందులో ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు మూడు వేసి మ్యాగ్నేట్ చేశాను. నాకు ఇంకా కొంచెం కారం తక్కువగా అనిపించింది, సో నేను అందుకే కారం కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీ ఇష్టం, మీకు కారం సరిపోతుంది అనుకుంటే యాడ్ చేసుకోవసరం లేదు. చేప ముక్కలు వేసిన తర్వాత మనం గరిటతో కలపకూడదండి. నేను ఓన్లీ జస్ట్ అడ్జస్ట్ చేస్తున్నాను అంతే. చేప ముక్కల్ని మనం ఎప్పుడు గరిటతో కలిపితే అవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి, సో విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం గరిటె తీసుకొని కలపకూడదు. ఆ చేప ముక్కలు వేసిన తర్వాత అందులోనే కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. నాకు ఎందుకో కారం కొంచెం తక్కువగా అనిపించింది, సో అందుకనే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ముక్కలు కొంచెం మునిగే వరకు కూడా మనం చింతపండు పులుసును యాడ్ చేసుకోవాలి. చూసారు కదా. నెక్స్ట్ ఈ విధంగా మనం కలుపుకోవాలండి. గరిటతో మాత్రం కలపకూడదు. కలిపితే మనకి చేప అనేది ముక్కలా రాదు, మనకి అది పేస్ట్లా అయిపోతుంది అనమాట. సో ముక్కల్ని కొంచెం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత పైన కొత్తిమీర జల్లుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ కూడా అవసరం లేదు, ఒక 20 మినిట్స్ పాటు అలా మధ్యలో ఒక 2-3 టైమ్స్ నేను అలా కలుపుకుంటున్నాను. మీరు అలా వదిలేసినా పర్వాలేదు. ఒకసారి అలా మిక్స్ చేసుకొని ఒక 20 మినిట్స్ పాటు పులుసు కొంచెం మరిగి మనకి మంచి స్మెల్ వస్తుందండి. ఆటోమేటిక్గా స్మెల్ చూస్తేనే అసలు కడుపు నిండిపోతుంది అనమాట, అంత మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, ఇలాగ కలుపుకోవాలి. ముక్కలు మనం డిస్టర్బ్ చేయకూడదు అసలు. చూసారు కదా, పులుసు కూడా బాగా దగ్గర పడుతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే అద్భుతంగా ఉంటుందండి చేపల పులుసు మాత్రం. తప్పకుండా మీకు వీలైతే పండుగప్ప చేప దొరికితే ఖచ్చితంగా ఇలా పులుసు పెట్టుకొని తినండి. ఇంట్లో అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు, అంత బాగుంటుంది చేపల పులుసు అయితే మాత్రం. ఏ చేప అయినా సరే మీరు ఈ విధంగా పులుసు పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మా ఛానల్ కనుక ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
లేదంట ఎలా?